ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ జూన్ నెల ఏడో తారీఖున మనల్ని ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమోన్నతుడా, దయగల తండ్రి, కృపగల రాజా, మీకు వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభ. మరొక నూతన దినం చూడగలిగామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృప ఎందు ప్రభ. కృప వెంబడి కృపతో తండ్రి మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకం చేసుకుంటున్న దేవా, మీకు వందనాలు. అయ్యా, ఈ నూతన దినాన్న నీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. అపోస్తల కార్యములు పదహారు అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు, పౌలు గారు తెలియజేస్తున్నారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచినప్పుడు మా నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారనేసి దేవుని యొక్క లేఖనము సెలవిస్తున్నారు. కాబట్టి మనం ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి మనం ముందుకు కొనసాగినప్పుడు మనమును మన మన తోటి వారును మన మన ఇంటి వారును అందరూ రక్షణలోకి నడిపింపబడతారు. ముందు మనం విశ్వాసం ఉంచేవారిగా మనం ఉండాలి. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు నిరీక్షణ కలిగి నమ్మ నమ్మిక ఉంచుతారో వారి యొక్క కుటుంబం అంతా రక్షింపబడుతుందని, ఒక్కరి ద్వారా దేవుడు వారి కుటుంబానికి రక్షణ అనేది అందిస్తాననేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. దేవుడు తన యొక్క కుమారుని ఈ లోకానికి పంపించారని, మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారని, మన కొరకు ఈ లోకానికి వచ్చి మన కొరకు ఎన్నో శ్రమలు, అవమానాలు, నిందలు భరించి మన కొరకు ఆయన రక్షణ అనేది తీసుకొచ్చారని మనం ఎప్పుడైతే నమ్ముతామో, విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనము రక్షింపబడేవారిగా మనం ఉంటాం. రక్షణ అనేది మనము పొందుకునేవారిగా ఉంటాం. ప్రభు అయిన యేసునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో అప్పుడు వారు వారి యొక్క కుటుంబము రక్షణ పొందుతుంది అనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనము దేవుని యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో, నమ్మిక ఉంచి మనం ఎప్పుడైతే నడుచుకుంటూ ఉంటామో అప్పుడు మన యొక్క కుటుంబము, అలాగే మన తోటి వారు, మనతో ఉన్నవారందరూ రక్షణలోనికి నడిపింపబడతారు. కాబట్టి మనము ముందు విశ్వాసం ఉంచేవారిగా ఉండాలనేసి ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. మనము రక్షణలోకి నడిపింపబడేవారిగా ఉండాలి. ప్రతి ఒక్క బిడ్డని రక్షణలోకి నడిపించేవారిగా మనం ఉండాలి. దేవుని యొక్క దేవుని మీద మనం ఎప్పుడైతే విశ్వాసము, బలమైన దృఢమైన నమ్మకము మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మనతో ఉన్న వారందరూ రక్షణలోకి నడిపింపబడతారు. అటు విశ్వాసము, నమ్మకము మనం కలిగి ఉండాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహగండు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన ఉన్నతమైన అయ్యా శ్రేష్టమైన నామమునకు మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ఎవరైతే తండ్రి మీ అందు విశ్వాసం ఉంచుతారో వారును వారి ఇంటి వారును రక్షణ పొందుతారనేసి మీరు ఎంతగానో తండ్రి అయ్యా సెలవిచ్చి ఉన్నారు. ఆ విధంగా తండ్రి అయ్యా మేమును మాతో ఉన్న వారందరూ అయ్యా రక్షణలోకి నడిపింపబడడానికి అయ్యా విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి అయ్యా ముందు కొనసాగడానికి కృప చూపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. Praise lord.